వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. నేను సుమలత. గురూజీ శ్రీ శివానందచారి శిక్షణలో యోగా పన్నెండు రోజులు శ్రీ రాఘవేంద్ర స్వామి కళ్యాణ మండపంలో విజయవంతంగా నిర్వహించడం జరిగింది. యోగాకు సహకరించిన గుంత మౌనిక మల్లేష్ కి చిరు సన్మానం చేసిన గురూజీ, అదే విధంగా ప్రతిరోజు యోగాకు సహకరించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున ధన్యవాదాలు తెలిపిన ఎంపీపీ. అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా కొత్తకోట పట్టణం శివ గార్డెన్ ఫంక్షన్ హాల్ నందు గురూజీ శివానంద శిక్షణలో ఈ రోజు యోగా నిర్వహించడమైంది.
ఈ యొక్క వేదికను ఏర్పాటు చేయడానికి కృషి చేసినటువంటి అధ్యక్షత వహించినటువంటి శేఖర్ గౌడ్ సార్ గారికి, అదేవిధంగా వివిధ వాకింగ్ క్లబ్స్ అందరికీ కూడా, అదేవిధంగా జెడ్పీ వైస్ చైర్మన్ వామనన్న గారికి, మాజీ ఇప్పటికిప్పుడు ఇక్కడనే డిసైడ్ అయినాం మేము కూడా ఒక వాకింగ్ క్లబ్ పెట్టుకోవాలని. అందరూ ఓకే అంటారు కదా, thank you. మరి మా యొక్క వాకింగ్ క్లబ్ పేరు కూడా ఇక్కడ డిసైడ్ అయిపోయింది, శివానంద వాకింగ్ క్లబ్ లేడీస్. అలా వెళ్ళడం జరిగింది. కానీ కంటిన్యూ క్లాసెస్ అయితే ఎప్పుడు కూడా అటెండ్ కాలేదు నాకు. మరి పరిగిలో జెడ్పీసీ మేఘమాల అని ఉంటారు, తను కాల్ చేసి గురుగారి గురించి తెలియజేయడం జరిగింది. మనకన్నా ముందు క్లాసెస్ వనపర్తిలో జరగడం జరిగింది. మరి అక్కడ జరుగుతున్న సందర్భంలో మేఘమాల గారు కాల్ చేసి, ఇలా గురువుగారు వచ్చారు, చాలా బాగుంటుంది మౌనిక, ప్లీజ్ నువ్వు చూసుకో, అక్కడ అరేంజ్ చేయి ప్లీజ్ అని చెప్పింది. అయ్యో ప్లీజ్ ఎందుకు, నేను తప్పకుండా అరేంజ్ చేస్తా, మా మంచి కోసమే అని నేను మరి తీసుకొని అందరినీ గ్యాదరింగ్ చేసి మరి చిన్నగా క్లాసు నిర్వహించడం జరిగింది. మరి గురువా గురువుగారి ఆశీర్వాదంతోన, అదేవిధంగా మా మహిళా సభ్యులు మగవాళ్ళందరూ కూడా కలిసి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. గురుగారి గురించి చెప్పాలంటే చాలా విషయాలు, అంటే యోగా ఆసనాలు, యోగా కన్నా చాలా జనరల్గా మనకు పుట్టినప్పటి నుంచి కూడా చనిపోయేంత వరకు ఏ విషయం ఎక్కడెక్కడ అవసరం పడుతుంది అనే విషయాలు ప్రతి ఒక్కటి కూడా కూలంకషంగా వివరించడం జరిగింది. ప్రత్యేకంగా నాలెడ్జ్, మనకు నాలెడ్జ్ అనేది ముఖ్యము. ప్రతి పని చేస్తుంటే కూడా గురువుగారి మాటలు నాకు ప్రతి ఒక్కసారి సందర్భంలో గుర్తుకొస్తున్నాయి. మరి వినబోతున్నారు కదా ఇప్పుడు మీరు కూడా అందరు కూడా, మరి వినబోతూ ఎందుకు నేను చెప్పడము, చాలా చాలా అంటే చాలా బాగా చెప్పారు. ప్రత్యేకంగా గురువుగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇక్కడ అందరు కూడా వచ్చి విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా అందరికీ కూడా ధన్యవాదాలు. And once again happy yoga day. Thank you.
ఏ కాలు చాచామో ఆ చేయి పైకి ఎత్తండి. ఎడమ కాలు చాచాం కాబట్టి ఎడమ చేయి పైకి ఎత్తాలి. ఎడమ కాలు చాచాము చూసుకోండి, మీకు డౌట్ ఉంటే ఫాలో.
మీ ఎడమ చేతి ఎడమ కాలు పట్టుకోండి, తల తిప్పండి, నడుము తిప్పండి.
నేను చెప్తాను, మీరు ఫాలో చేయండి. ఇక్కడ వీళ్ళు మన దగ్గర యోగా చేసి త్రీ ఫోర్ ఫైవ్ తల తిప్పండి కుడివైపు, సిక్స్ వెనకాల పెట్టేసుకోండి, తల స్ట్రెచ్ చేసి కాలు చాచి బాడీ
ఈ మోచేతితో మోకాలు నొక్కండి కొంచెం, కుడి చేతితో కుడికాలు పట్టుకోండి, తల తిప్పండి, నడుము తిప్పండి. ఎంత వస్తే అంత. Counting start. Ready, one.
పదిహేను, nine ten eleven twelve thirteen fourteen fifteen.